చూడండి, మన జీవితం ఆడుతూ పాడుతూ కూడా గడిచిపోతుంది, పాపాలతో కూడా గడిచిపోతుంది, మనం చేసే పొరపాట్లతో కూడా గడిచిపోతుంది, అల్లాను ధిక్కరించినా గడిచిపోతుంది కదా, ఆగిపోదు కదా. ప్రపంచంలో ఫిరోన్ ఒక రాజుగా ఉండేవాడు కదా, అతని ప్రతి కోరిక నెరవేరేది. ప్రజల గుండెల్లో కూడా అతనంటే ఒక భయం ఉండేది. కిరీటం లేని రాజుగా ఉండేవాడు, డాన్గా వ్యవహరించేవాడు. హింస, అహంకారం, గర్వం, తీవ్ర విమర్శలతో నిండిపోయాడు. కానీ చనిపోయాడు కదా, ముగిసినట్టే కదా అతని రాజ్యం, విరిగింది కదా అతని గర్వం, అహంకారం, లాగేసుకున్నారు కదా అతని దగ్గర ఉండేదంతా. దానికోసమే కదా దేవుణ్ణి కూడా తిరస్కరించేవాడు. దేనికోసం ఈ గర్వం, అహంకారం? అతను ఇష్టం వచ్చినట్టు జీవించేవాడు కదా. ఈ రోజుల్లో కూడా ఫిరోన్ లాంటి వాళ్ళు ఉన్నారు కదా. వీళ్ళు కూడా శాశ్వతంగా ఉండరు, వీళ్ళు కూడా పోవాల్సిందే. ఇంకా మంచి వాళ్ళు కూడా పోవాల్సిందే. ఆరాధించే వాడికి కూడా మరణం వస్తుంది. ఒక అతను అల్లాను సంతోష పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, పాపాలను పక్కన పెట్టేస్తాడు, చెడు పనులకు దూరంగా ఉంటుంటాడు. కానీ మనం అల్లాకు సమయం ఇచ్చేందుకు కష్టం కష్టం అంటూ ఉన్నాం. కానీ అతను చేస్తున్నాడు. అయినప్పటికీ మనకు కష్టంగానే ఉంది. అయినప్పటికీ మనం మన మనసు పెట్టలేకపోతున్నాం. అతని ప్రయత్నమంతా ఏమి ఆశించకుండా అల్లా కోసమే. ఇతను కూడా చనిపోతాడు. ఎందుకు మనం మన కోసం ఒక మంచి నిర్ణయం తీసుకోకూడదు? మన పాపాలను, మన కోరికలను, మనం ఇష్టపడే అన్నిటినీ అల్లాకు దూరంగా చేస్తున్నాయి. మన సమయాన్ని వ్యర్థం చేస్తున్నాం. మనం ఆ మార్గంలో వెళ్ళడం మొదలు పెడదాం. ఆ మార్గం యొక్క గమ్యం అల్లాకు ఇష్టమై ఉండాలి.